అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
ఈ వీడియో స్పెషల్ గా ఆర్యవైశ్య కమ్యూనిటీలో పెళ్లి కాని అమ్మాయి, పెళ్లి కాని అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసమే ఈ వీడియో స్పెషల్ గా చేస్తున్నామండి.
రీసెంట్గా మా అమ్మాయి మ్యారేజ్ అయిన విషయం అయితే మీ అందరికీ తెలిసిందే కదండి. చాలా మంది మీ అమ్మాయికి పెళ్లి ఎలా సెటిల్ అయింది అని చెప్పని అడిగారండి. Palde prasad అనే వాట్సాప్ గ్రూప్ ద్వారా మా అమ్మాయికి మ్యారేజ్ సెటిల్ అయిందండి.
ఎటువంటి సర్వీస్ ఛార్జెస్ అయితే లేవండి, ఇది ఫ్రీ సర్వీస్ అండి. మీ అందరికి కూడా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నామండి. తనే Palde prasad గారండి. వాసవి ప్రసాద్ కళ్యాణ వేదిక వాళ్ళ వాట్సాప్ గ్రూప్ ద్వారా కేవలం 3 సంవత్సరాల్లోనే దాదాపు 1300 వివాహాలను నిశ్చయించిన సంస్థ అండి. ఇందులో మా అమ్మాయి కూడా ఉండడంతో కృతజ్ఞతాభావంతో Palde prasad దంపతులను సన్మానించడం జరిగింది.
మీరు ఈ సేవలను ఉచితంగా పొందాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. అంతేకాకుండా ప్రత్యేకంగా ఆర్యవైశ్యుల కోసం www.vasaviprasadmatrimony.com అనే ఉచిత మ్యాట్రిమోనీ వెబ్సైట్ని ప్రారంభించారు.
ఈ వెబ్సైట్ సేవలు కానీ వాట్సాప్ గ్రూపుల సేవలు కానీ ఆర్యవైశ్యులకు ఉచితమండి. ఈ వీడియోని ప్రతి వాట్సాప్ గ్రూప్స్కి షేర్ చేయండి.
వైశ్య కమ్యూనిటీలో మీకు తెలిసిన పెళ్లి కాని అబ్బాయిలకు, అమ్మాయిలకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇవి మాత్రమే కాకుండా ఇటీవల అన్నపూర్ణ ప్రసాద్ సేవా ట్రస్టును ఏర్పరిచి ఎన్నో సేవా కార్యక్రమాలను కూడా చేస్తున్నారండి.
సో ఇంత మంచి అవకాశాన్ని ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వాళ్ళ మొబైల్ నంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోండి.
Special thanks to Palde Prasad గారు.